రామక్కపేటలో వివేకానంద యూత్ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామంలో మహనీయుడు జ్ఞాననిధి వివేకానంద జయంతి సందర్భంగా గ్రామంలో వివేకానంద యూత్ అసోసియేషన్ సభ్యులు వివిధ యువజన సంఘాల ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా యువత కూర భూపాల్, సామల విజయ్ మాట్లాడుతూ వివేకానంద ఒక జ్ఞాన సంపన్నుడు, భారత జాతి గొప్పతనాన్ని, సంస్కృతిని పాశ్చాత్య దేశాలకు తెలిపిన మహనీయుడు స్వామి వివేకానంద అన్నారు. ప్రపంచ వేదికపై పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తేదీన స్వామి వివేకానంద చికాగో నగరంలో ప్రసంగం ప్రపంచ దృష్టిని ఆకర్షించిందని గుర్తు చేశారు. ప్రపంచ సర్వమత సమ్మేళనంలో వివిధ మతాలకు సంబంధించిన దేశాల ప్రముఖులు ఎప్పుడూ ఇవ్వని విధంగా ప్రపంచం ఒక వసుదైక కుటుంబమని స్వామి వివేకానంద బోధించి ఇచ్చిన పదిహేను నిమిషాల సమయంలోనే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని సంబోధించి ప్రపంచమంతా ఒక్కటే అని చాటి చెప్పారు. ఈ రోజును ప్రపంచ సోదర సోదరీమణుల దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఇది మన దేశానికి గర్వకారణమన్నారు. వివేకానంద యూత్ అసోసియేషన్ సభ్యులు శెట్టి కనకయ్య, అనంతుల రాజేశం, అహోబిలం వెంకటేశ్వర్లు, శెట్టి దుబాయిరాజు, వివిధ యువజన సంఘాల సభ్యులు తదితరులు పాల్గొని జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు.
ఈరోజు స్వామి వివేకానంద జన్మదిన వేడుకలను పురస్కరించుకొని నూట అరవై మూడవ జయంతి వేడుకలను ఈరోజు రామక్కపేట గ్రామంలో అంగరంగ వైభవంగా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనకు స్వామివారు భారతదేశం యొక్క గొప్పతనాన్ని చికాగోలో జరిగిన ప్రపంచ సర్వమత సమ్మేళనంలో చాలా బాగా బోధించడం జరిగింది. ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వడంలోనే డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని మొదలు పెట్టడంతో మన భారతదేశం యొక్క ఖ్యాతిని ఆ ఒక ఇంట్రడక్షన్ తోటే తెలియజేయడం జరిగింది. మరి యువత, మెయిన్ యువత ఏ విధంగా ఉండాలి, దేశం ముందడుగు పోవాలంటే యూత్ సపోర్ట్ ఏ విధంగా ఉండాలని స్వామివారు చేసిన హితబోధన చాలా బాగుంటుంది. అందుకే భారత ప్రభుత్వం ఈరోజు జనవరి ట్వెల్త్ రోజున నేషనల్ యూత్ డేగా ప్రకటించడం జరిగింది. స్వామి మెయిన్ ఒక కొటేషన్ ఉంటుంది, all powers within you, you can do anything and everything. ఆ ఒక్క కొటేషన్ సరిపోతుంది ప్రతి మనిషి నీ యొక్క అత్యున్నత శిఖరాలను దాటడానికి. ఏ విధంగా తనను తాను తక్కువ అంచనా వేయకుండా నీ లోపల అన్ని సామర్థ్యాలు ఉన్నాయనేది స్వామి చెప్పే కొటేషన్ ఉంటుంది. మరి యువత మెయిన్, ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. మనం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం. మనం దీనిని యువతను ఒక అడ్వాంటేజ్ తీసుకొని భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు పోవడానికి స్వామి ఇచ్చిన హితబోధనలు కానీ ఇవన్నీ చాలా అవసరపడుతుంటాయి. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ వీటి ఆధ్వర్యంలో ఎన్నో skills programs throughout the India, భారతదేశం మొత్తమున ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనకు హైదరాబాద్లో తీసుకున్నా కూడా Fifteen languages, hospital trust, spiritual ఎన్నో రకాలుగా రామకృష్ణ మఠం తోడ్పడతా ఉంది. స్వామి తత్వశాస్త్రంలో అగ్రగణ్యుడు మరియు భక్తి, వేదాంత ఇట్లాంటి వాటిపైన ఎన్నింటిపైన బోధనలు చేసిన వ్యక్తి మన స్వామి వివేకానంద. గురువు గారు రామకృష్ణ పరమహంసను ప్రియ శిష్యుడిగా ఉంటూ అమ్మ శారదామాయి యొక్క ఆశీస్సులతో స్వామి ఈ విధంగా ప్రపంచంలో గొప్పవాడుగా ఎదగడం జరిగింది.
To youth, but uh, however, youth is diverting from the actual agenda which uh, India is expecting. People are avoiding from that to, you know, they are addicted for the drugs, addicted for the unnecessary stuff where, you know, they are directly or indirectly, they are degrading themselves as well as they are not growing up uh, where actually India is looking for. Vivekananda gave a wonderful knowledge for the youth where and how youth is required for growing India. So whenever we realize what is the actual uh, uh, point of Vivekananda or India expectations, when we look into that and when we grow towards that, definitely we can expect a wonderful India where we can see India in the top one in the world. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.